ప్లాస్టిక్ ను తరిమేద్దాం, ప్రపంచాన్ని ప్లాస్టిక్ ను తరిమేద్దాం,
కాపాడదాం. ప్రపంచాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ ను తరిమేద్దాం, ప్లాస్టిక్ ను తరిమేద్దాం,
ప్రపంచాన్ని కాపాడదాం. ప్రపంచాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ ను తరిమే తరిమేద్దాం.
ప్రపంచాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
బట్ట సంచులే ముద్దు. బట్ట సంచులే ముద్దు.
వాడుదాం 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 వాడుదాం. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
బట్ట సంచులే ముద్దు.
వాడుదాం వాడుదాం
బట్ట సంచులనే వాడదాం.
వాడుదాం వాడుదాం
బట్ట సంచులనే వాడదాం.
వాడుదాం వాడుదాం.
బట్ట సంచులనే వాడదాం.
కొంత కొంత మార్పు ఎక్కడో ఒక దగ్గర మార్పు అనేది మొదలవుతుంది. అది అనేది అది మనతోటే కావచ్చు, నీతోటే కావచ్చు, నాతోటి ఎవరితోటైనా కావచ్చు. కొంచెం కొంచెం మార్పుకుంటూ పోతుంటే పోతుంటే తగ్గుతుంది. ఎందుకంటే ప్లాస్టిక్ సంచులు ఫస్టే రాలేవు. ప్రతి ఒక్కటి ప్లాస్టిక్ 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 అని ఇంటికాడికి సంచి పట్టుకపోనికి బరువు అవుతుంది. కానీ ఆడ పది రూపాయలు పెట్టి ప్లాస్టిక్ కవర్ కొనుక్కొస్తున్నాం, రాగ రాగానే చేతులే చేతులే తెగిపోతున్నాయి. రోడ్డు మీద కూడా పడుతుంది. చక్కెర కావచ్చు, నూనె కావచ్చు, ఏదైనా తీసుకొస్తే రోడ్డు మీద పడి పలిగిపోతుంది. అయినా కానీ తర్వాత కూడా సంచి పట్టుకపోతలేరు ఎవరైనా. వాళ్ళకి అదే కవరి కవరి కవర్ తీసుకొని కవర్ వాడడం వల్ల కొన్ని ప్రమాదాలు వస్తున్నాయి. డాక్టర్ కూడా చాలా మంది చెప్తున్నారు వాడటం లేదు. కానీ కొంచెం మార్పు అనేది రావాలి. మనలోని మార్పు వస్తేనే ఇంకొకరు ఇంకొకరు ఇట్లా కలర్ఫుల్ ఉంది సంచి, ఇది పట్టుకపోతే కూడా మంచిగా ఉంటుంది. ఇట్లాంటివి కుట్టుకోవాలి, కొనుక్కోవాలి. ఇది కొనుక్కున్నామంటే ఒక వన్ ఇయర్ దాకా పనిచేస్తుంది. కవరు ఐదు రోజులు పనిచేస్తుంది. సరే, ఇంతే నేను చెప్పదలుచుకుంది.
రోజు ప్రపంచానికి చాలా భయంకరమైనటువంటి పరిస్థితిని కలగజేస్తూ ఉన్నాయి. పర్యావరణాన్ని కలుషితం చేయడం లోపల ప్లాస్టిక్ పదార్థాలు అనబడేటువంటివి ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి అనడం లోపల ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పొచ్చు. ఇలా ప్లాస్టిక్ వలన ఇలా ప్లాస్టిక్ వలన భూమి అనబడేటువంటిది మొత్తం కూడా భూమి లోపల ప్లాస్టిక్ అనేటువంటిది కరగడానికి ఒక లక్ష సంవత్సరాలు పడతా ఉంది. ఇలా భూమిలోకి నీరు ఇంకి ఇంకిపోకపోవడానికి ఒక కారణం ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ పదార్థాలను పశువులు కూడా తినడం ద్వారా చాలా పశువులు మరణించడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. ఈ ప్లాస్టిక్ నుంచి వచ్చేటువంటి విష పదార్థాల వలన ఇలా జీవులన్నిటికీ కూడా హానికరం జరుగుతూ ఉంది. క్యాన్సర్ లాంటి మహమ్మారులు ఇలా ప్రాణుల్ని ఇలా తీసుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇలా మన ఇంటిలో కూడా చాలా మంది ప్లాస్టిక్ అనబడేటువంటిది లేని పదార్థాలు లేవు. ఇంటిలో ప్లాస్టిక్ లేని ఇల్లు లేదు. ఇలాంటి ప్లాస్టిక్ వాటి వల్ల తాగడం ద్వారా ప్లాస్టిక్ మెల్లమెల్లగా శరీరం లోపలికి చేరి క్యాన్సర్ లాంటి జబ్బులని కలగజేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి జబ్బులను కలగజేసుకునే కంటే ఇలాంటి ప్రపంచాన్ని ఇంకా ముందు భవిష్యత్తుకి అందించాలంటే మనం ప్లాస్టిక్ను మనం వాడకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కూడా ప్లాస్టిక్ నిషేధిద్దామనబడేటువంటి ఒక ప్రతిజ్ఞను తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్లాస్టిక్ వద్దు, బట్ట సంచులే ముద్దు అనబడేటువంటి ఒక ఎకో ఫ్రెండ్లీ కార్యక్రమంలో భాగంగా ఇలా అందరికీ కూడా పేరెంట్స్కి కానీ ఒక అవగాహన కార్యక్రమాన్ని కలిగించడానికి ఇలా జూట్ బ్యాగుల్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జిల్లాల ప్రధాన ఉపాధ్యాయులు ఒక చక్కటి కార్యక్రమాన్ని ఇలా ఉపాధ్యాయులతో కలుపుకొని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇలా అందరికి కూడా ఒక జూట్ బ్యాగులు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే తిరిగి తిరిగి వాడతాం. ఎవరైనా ప్లాస్టిక్ బ్యాగులు వాడద్దు, ప్లాస్టిక్ బ్యాగులు వాడొద్దు అని ప్రతి ఒక్కరు కూడా ఒక ఖచ్చితమైనటువంటి ప్రతిజ్ఞ చేసినప్పుడే ఇలా ప్లాస్టిక్ ను ప్రపంచం నుంచి తరిమేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్లాస్టిక్ అనేటువంటిది వాడొద్దు, ఇలా ప్రపంచాన్ని అందరూ కూడా కాపాడాలి అనబడేటువంటిది అందరూ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, వీటిని వాడండి, ఇతరుల చేత వాడించండి. మొత్తానికి ఈ జిల్లాల గ్రామాన్ని ప్లాస్టిక్ ను దూరం చేసేటువంటి విధంగా చేసి మిగతా గ్రామాలకి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తల్లిదండ్రులని, విద్యార్థులని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇది ఒక ఉద్యమంగా వస్తే మాత్రమే తప్ప ప్లాస్టిక్ అనబడేటువంటిది ఇది అంతరించిపోయేటువంటి అవకాశం ఉండదని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను.